ఒక వారం ఒక చిన్న పక్షి ఒక అడవిలో జాగ్రత్తగా తిరుగుతూ ఉన్నది. అది ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆశపడింది. ఆ సమయంలో పక్కనే ఉన్న ఒక పాము ఆ పక్షిని చూసింది. పాము అతనిని చూసి, అబ్బా! చిన్న పక్షి, నేను నీకు మంచి సహాయం చేస్తాను. నువ్వు నన్ను నమ్మి దానికి దయ చేయవద్దు అని పలికింది. పక్షి ఆ పామును చూస్తూ, ఏమి సహాయం అని అడిగింది. పాము దాని చీకటి మరియు ప్రమాదకరమైన స్వభావాన్ని బయటపెట్టి చెప్పింది, నేను నీకు శక్తి ఇవ్వగలను, నీ కంటికి వెలుగును ఇచ్చే ప్రత్యేక శక్తి. పక్షి అడిగింది, అందుకు నాకు ఎంత ఉపయోగం? పాము సమాధానమిచ్చింది, నువ్వు ప్రతి అడవి ప్రదేశాన్ని కనుగొనగలవు. నీకు అవసరమైనంత శక్తి నేను నిపుణంగా పంచగలుగుతాను. పక్షి కొంత ఆలోచించి పాముతో చెప్పింది, అలాగేనా? నేను ప్రతి రూపం నుండి నేర్చుకోవాలని ఆలోచించాను, కాని నీవు సత్యమును చెప్పకూడదు. పాము నిర్భయంగా తన మాటలు పొడిగించి, నిజమే, నీవు నీ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు, కాని జాగ్రత్తగా ఉండాలి. ఈ కథకు సందేశం: ఎప్పుడూ ఎవరి మాటలు కూడా జాగ్రత్తగా వినాలి. మొదటి దృష్టిలో మంచివైపు కనపడిన వాటి వెనుక ప్రమాదం దాగి ఉండవచ్చు.